Hi, this is Srinivas. Welcome to N M Media.
సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, కాషాయ రంగుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, కాషాయ రంగు రాజాగానికి గుర్తురా, కాషాయ రంగు రాజాగానికి గుర్తురా, తెల్లని రంగు రాజాగానికి గుర్తురా.
రోజున పాయకరావుపేట మండలం మాసాపేట గ్రామంలో మండల పరిషత్ పాఠశాల నందు మరి ఎందరో త్యాగనీయుల పోరాట యోధుల ఫలితంగా మనకి స్వతంత్రం వచ్చింది. ఈ స్వతంత్ర సమర యోధుల్లో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, పటేల్, గాంధీ, బాల గంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ఝాన్సీ లక్ష్మీబాయి మరి ఎందరో స్వతంత్ర సమరయోధుల పోరాట ఫలితంగా ఈ రోజు మనకి స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. స్వేచ్ఛగా తిరుగుతున్నాము. ప్రతి పౌరుడికి అన్ని రకాలుగా సేవలు అన్ను అందుతున్నాయంటే మన భారత రాజ్యాంగమే. ఈ వేళ ఈ ఆగస్టు పదిహేను జరుపుకుంటున్నామంటే కొన్ని వేల లక్షల మంది పోరాటం చేసి ప్రాణాలు అర్పించి చేస్తేనే మనకి ఈ రోజుని ఇంత ఈ భారతదేశంలో ఇంత ప్రశాంతంగా ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఇలాంటి స్వతంత్ర దినోత్సవాలు మళ్ళా రెండు వేల నలభై ఏడులో వంద సంవత్సరాలకు గాను వికాస్ భారత్ అనే కార్యక్రమాన్ని భారతదేశం చాలా గొప్పగా జరుపుకుంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, గ్రామంలోని యువకులకు, పాఠశాల ప్రధానోపాధ్యాయులకు అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.